హాయ్ అందరికీ నమస్కారం. మళ్ళీ కేక్ చేస్తున్నాను, మొన్న చెడిపోయిందని. ఇప్పుడు దీంట్లోకి 3 గుడ్లు వేసినాను, ఒక కప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు చక్కెర, వంట నూనె అరకప్పు అన్నీ వేసి బాగా కలిపి వంట సోడా వేసి కలిపి ఇట్లా కవర్ చుట్టినాను. ఒక పావు గంట కవర్ చుట్టిన తర్వాత ఇలా వచ్చింది. ప్లేట్లో నూనె పట్టించి గోధుమ పిండి చల్లి పోసినాను కలిపినది. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె వేడైన తర్వాత ఇది పెట్టినాను, కలిపి పెట్టినది ఇలా వచ్చిందండి. ఇలా పెట్టి మళ్ళా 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 చేసినాను, ఇలానే వచ్చింది. గాడిద చేసే పని గాడిద చేయాలి, గుర్రం చేసే పని గుర్రం చేయాలని ఎన్నిసార్లు చేసినా అని చెడిపోయిందండి. మా అమ్మ చూస్తే తిడుతుందని ఇంకా చెప్పుకోలేక కవర్ చుట్టి అంతా తీసేసి ఇదో ఇలా వచ్చింది. భంగమైందండి నిజం చెప్పాలంటే. కవర్లో చుట్టి చెత్త కుండీలో వేసినాను. నేనేం మిస్టేక్ చేస్తున్నానో కామెంట్ చేయండి, నాకు అర్థం కాకుండా నేర్చుకోవాలా కేక్ అని ఎంత ట్రై చేసినాను మిస్ అవుతున్నాను. ప్లీజ్ చెప్పండి, కామెంట్ చేయండి. Okay, bye.